PM Kisan amount budget 2026లో రైతులకు శుభవార్త. PM కిసాన్ సాయం పెంపుపై కీలక చర్చ. 6,000 నుంచి 10,000 వరకు PM కిసాన్ పంట సాయం. రైతులు ఎదురుచూస్తున్న బడ్జెట్ నిర్ణయం ఫిబ్రవరి 1 కేంద్రం బడ్జెట్కు ముందు రైతుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM కిసాన్ పథకం కింద రైతులకు అందుతున్న నగదు సాయాన్ని పెంచే అవకాశంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. బడ్జెట్పై 2026లో ఈ అంశంపై కీలక ప్రకటన ఉండొచ్చనే అంచనాలు రైతుల్లో ఉత్సాహాన్ని పెంచుతున్నాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఒక 8 పాయింట్లు మీకు చెప్తున్నాను. 6,000 నుంచి 10,000 వరకు PM కిసాన్ పంట సాయం రైతులు ఎదురుచూస్తున్న బడ్జెట్ నిర్ణయం. 2, PM కిసాన్ పథకం అంటే ఏమిటి? 3, ప్రస్తుతం రైతులకు ఎంత సాయం అందుతుంది? 4, 2019 నుంచి మారని PM కిసాన్ మొత్తం. 5, PM కిసాన్ సాయం పెంచాలని డిమాండ్. 6, బడ్జెట్ 2026పై ఎందుకు భారీ అంచనాలు? 7, PM కిసాన్తో పాటు రైతులు ఇతర ఆశలు. 8, 22 విడత ఎక్కువగా మొత్తం వస్తుందా అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. PM కిసాన్ పథకం అంటే ఏమిటి? దేశంలో చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం ద్వారా సాగు ఖర్చులు, వ్యవసాయ అవసరాల కోసం నేరుగా రైతులు బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు జమ చేస్తుంది. ప్రస్తుతం రైతులకు ఎంత సాయం అందుతుంది? ప్రస్తుతం PM కిసాన్ పథకం కింద రైతులకు ఏడాది మొత్తం 6,000 అందుతుంది. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 సమాన విడతలుగా 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున విడుదల చేస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా మధ్యవర్తులు ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారులు ఖాతాల్లోనే ఈ సాయం చేరుతుంది. 2019 నుంచి మారని PM కిసాన్ మొత్తం. 2019లో ఈ పథకం ప్రారంభం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు PM కిసాన్ నగదు సాయం మొత్తంలో ఎలాంటి పెంపు జరగలేదు. ఇప్పటికే 21 విడతల్లో రైతులకు 2,000 చొప్పున సాయం అందింది. అయితే ఎరువులు, విత్తనాలు, కూలీలు ఖర్చులు భారీగా పెరిగిన నేపథ్యంలో ఈ మొత్తం చాలా తక్కువగా ఉందన్న అభిప్రాయం రైతుల్లో బలంగా వినిపిస్తుంది.
PM కిసాన్ సాయం పెంచాలని డిమాండ్. గత కొన్ని సంవత్సరాలుగా రైతు సంఘాలు, వ్యవసాయ నిపుణులు PM కిసాన్ సాయాన్ని పెంచాలని కేంద్రాన్ని కోరుతున్నారు. పెరుగుతున్న ధరలు దృష్టిలో పెట్టుకొని కనీసం ఏడాదికి 10,000 అయినా ఇవ్వాలన్న డిమాండు వినిపిస్తుంది. ప్రతి బడ్జెట్ సమయంలో రైతులు ఈ అంశంపై ఆశలు పెట్టుకుంటున్నా ఇప్పటి వరకు ఒక ప్రకటన కూడా మాత్రం రాలేదు. బడ్జెట్ 2026 ఎందుకు భారీ అంచనాలు? ఫిబ్రవరి 1న కేంద్రం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగానికి మరింత ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలంటే రైతుల ఆదాయం పెంచడం కీలకమని కేంద్రం కూడా గుర్తించినట్లు సమాచారం. PM కిసాన్తో పాటు రైతులు ఇతర ఆశలు. ఈ బడ్జెట్లో రైతులు కేవలం PM కిసాన్ నగదు పెంపుపై మాత్రమే కాకుండా పంటలకు కనీసం మద్దతు ధర పెంపు, వ్యవసాయ రంగానికి అదనపు నిధులు కేటాయింపు వంటి అంశాలపైన ఆశలు పెట్టుకున్నారు. గత కొంతకాలంగా వ్యవసాయానికి కేటాయింపులు పెరుగుతున్న నేపథ్యంలో ఈసారి మరింత ప్రోత్సాహం లభిస్తుందని భావిస్తున్నారు. 22 విడత ఎక్కువ మొత్తం వస్తుందా అని చాలామంది రైతులు ఎదురుచూస్తున్నారు. ఇటీవల నవంబరు 19న ప్రధాని నరేంద్ర మోదీ గారు PM కిసాన్ 21 విడత నిధులు విడుదల చేశారు. సాధారణంగా చూస్తే 22 విడత నిధులు మార్చి, ఏప్రిల్ మధ్య విడుదలయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఫిబ్రవరి 1 బడ్జెట్లో PM కిసాన్ సాయాన్ని పెంచే నిర్ణయం తీసుకుంటే అదే 22 విడత నుంచే రైతులకు ఎక్కువ మొత్తం అందే అవకాశం ఉంటుంది. మొత్తం మీద PM కిసాన్ పథకం రైతులకు ఆర్థికంగా కొంత భరోసా కల్పిస్తున్నప్పటికీ ప్రస్తుతం పరిస్థితుల్లో ఈ సాయం సరిపోవడం లేదన్న భావన స్పష్టంగా కనిపిస్తుంది. బడ్జెట్ 2026లో కేంద్ర ప్రభుత్వం రైతులకు నిజంగా శుభవార్త చెబుతుందా లేదా అన్నది ఫిబ్రవరి 1న మనం అప్పటి వరకు రైతుల్లో ఆశలు, ఎదురుచూపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.